హాయ్ అండి, welcome back to my channel Maruthi educational world. అందరికీ నమస్కారం అండి. ఈ రోజు నేను B Ed కి సంబంధించిన చైల్డ్ డెవలప్మెంట్ లోని చాలా చాలా important topic అండి. ఏంటి అని అంటే ప్రాజెక్ట్ పద్ధతి గురించి చెప్తున్నాను. ముందు లెసన్ ముందు వీడియోలో అయితే అన్వేషణ పద్ధతి గురించి చెప్పాను. ఈ రోజు చైల్డ్ డెవలప్మెంట్ సబ్జెక్ట్ లోని ప్రాజెక్ట్ పద్ధతి గురించి చెప్తున్నాను. చూడండి, ప్రాజెక్ట్ పద్ధతినే ప్రకల్పన పద్ధతి లేదా పరికల్పన పద్ధతి అని అంటారు. ప్రాజెక్ట్ పద్ధతినే ఏమని అంటారు? ప్రకల్పన పద్ధతి లేదా పరికల్పన పద్ధతి అని అంటారు. అయితే ఈ ప్రాజెక్ట్ అంటే ఏంటి? ప్రాజెక్ట్ అంటే బహిర్గత పరచడము లేదా ప్రక్షేపించడం. ప్రాజెక్ట్ అంటే ఏంటి? బహిర్గత పరచడము లేదా ప్రక్షేపించడం. ఒక సంకల్పం కానీ ప్రయోజనం కానీ ఉండి సహజ వాతావరణ పరిస్థితుల్లో చేసే ప్రక్రియను లేదా ప్రణాళికనే, అంటే క్రియను లేదా ప్రణాళికనే ప్రాజెక్ట్ అని అంటారు. అయితే పాఠశాలలో కానీ పాఠశాల వెలుపల కానీ విద్యార్థులు ఒక అంశాన్ని సమగ్రంగా కార్యరూపంలో ఆచరించి ఆచరణ ద్వారా దాన్ని సాధించే విధానాన్నే ప్రాజెక్ట్ పద్ధతి అని అంటారు. అంటే పాఠశాలలో కానీ పాఠశాల బయట కానీ విద్యార్థి ఒక అంశం గురించి సమగ్రంగా ఆచరించి ఆచరణ ద్వారా తెలుసుకుంటాడో దాన్నే ప్రాజెక్ట్ పద్ధతి అని అంటారు. ఇక్కడ విద్యార్థులు విషయ ప్రణాళికలను ఎన్నుకోవడము, ప్రణాళికలను సిద్ధపరచుకొని సామూహికంగా గాని వ్యక్తిగతంగా గాని ప్రయోజనం వ్యక్తిగతంగా గాని ప్రయోజనాన్ని సాధించడం జరుగుతుంది. అంటే సామూహికంగా అయినా సాధిస్తారు లేదా వ్యక్తిగతంగా ఎవరికి వాళ్ళైనా ప్రయోజనాన్ని సాధించడం అనేది ఈ పద్ధతిలో జరుగుతుందన్నమాట. ఇది ఈ ప్రాజెక్ట్ పద్ధతి అన్నది జాన్ డ్యూయి ప్రతిపాదించిన సిద్ధాంతాలపై రూపొందించిన పద్ధతి అన్నమాట ఈ ప్రాజెక్ట్ పద్ధతి. జాన్ డ్యూయి యొక్క ప్రోగ్మాటిక్ ఎడ్యుకేషన్ ఫిలాసఫీ నుండి ఈ ప్రాజెక్ట్ పద్ధతి అన్నది గ్రహించబడింది. ప్రాజెక్ట్ పద్ధతి దేని గురించి గ్రహించబడింది అంటే ప్రోగ్మాటిక్ ఎడ్యుకేషన్ ఫిలాసఫీ నుండి గ్రహించబడింది అనమాట. దీన్ని ఎవరు రచించారు అంటే ఎవరు ప్రతిపాదించారు? జాన్ డ్యూయి. ఏది ప్రతిపాదించబడింది? ఇది ప్రతిపాదించబడింది. ఇందులోంచి ఇది వచ్చింది ప్రాజెక్ట్ పద్ధతి, అంటే ఇందులోంచి ఇది గ్రహించబడింది అనమాట. అయితే దీన్ని ఎవరు వినియోగించారు, ఎప్పుడు వినియోగించారు ఈ ప్రాజెక్ట్ పద్ధతిని అంటే పంతొమ్మిది వందల ఎనిమిదవ సంవత్సరంలో స్టీవెన్ సన్ జేఏ వినియోగించారు ఈ పద్ధతిని. అయితే ఈ ప్రాజెక్ట్ పద్ధతి ఎప్పుడు వ్యాప్తిలోకి వచ్చింది అని అంటే పంతొమ్మిది వందల పద్దెనిమిదవ సంవత్సరంలో టి ప్యాట్రిక్ అనే విద్యావేత్త the project method అనే పేరుతో రాసిన వ్యాసం ద్వారా ఈ భావన అన్నది విస్తృత వ్యాప్తి చెందింది అనమాట.
అయితే ఈ ప్రాజెక్ట్ పద్ధతికి సహజ వాతావరణమే ఆయువు పట్టు అన్నమాట. ఈ పద్ధతిలోనే సహజ వాతావరణం సృష్టించి విద్యకు జీవితానికి ఉన్న అవినాభావ సంబంధాన్ని విద్యార్థులకు తెలియజేస్తారు ఈ పద్ధతిలో. అయితే ఇప్పుడు ప్రాజెక్ట్ పద్ధతి నిర్వచనాలు అంటే ఏ ఏ శాస్త్రవేత్త ఈ ప్రాజెక్ట్ పద్ధతి గురించి ఏ విధంగా నిర్వచించారు. నెంబర్ వన్ అంటే మొదటి శాస్త్రవేత్తగా జాన్ డ్యూయి నుంచి జాన్ డ్యూయి ఈ ప్రాజెక్ట్ పద్ధతి గురించి ఏమని నిర్వచించారని అంటే ఈ పద్ధతిని విద్యారంగంలో ప్రవేశపెట్టాలని మొదటిగా సూచించారనమాట John Dewey. Double skill ప్రాటిక్ అనే శాస్త్రవేత్త ప్రాజెక్ట్ అంటే సహజ వాతావరణంలోని పూర్తి చేయబడే సమస్య అని పేర్కొన్నారు. బల్లార్డ్ అనే శాస్త్రవేత్త ప్రాజెక్ట్ పద్ధతి పాఠశాలలోకి ప్రవేశించిన ఒక జీవన విధానం అని నిర్వచించారనమాట బల్లార్డ్ అనే శాస్త్రవేత్త. స్టీవెన్సన్ అనే శాస్త్రవేత్త ఏమని నిర్వచించారంటే ఈ ప్రాజెక్ట్ పద్ధతిని సమస్య కృత్యాన్ని దాని సహజ వాతావరణంలో చేయడాన్నే చేయడాన్ని అంటే ఏం చేయడాన్ని పరిష్కారం చేయడాన్ని అంటే సమస్య సమస్య కృత్యాన్ని దాని సహజ వాతావరణంలో పరిష్కారం చేయడాన్నే ప్రకల్పన అనవచ్చని పేర్కొన్నారు ఈ శాస్త్రవేత్త. పార్సన్స్ శాస్త్రవేత్త ఏమని నిర్వచించారంటే వ్యూహరచనను వినియోగించడానికి విద్యార్థులకు బాధ్యులుగా చేసే కృత్య భాగమే ప్రకల్పన అని నిర్వచించారనమాట. ఇంకా last one Thomas and Long అనే శాస్త్రవేత్త ఏమని నిర్వచించారంటే ఈ ప్రాజెక్ట్ పద్ధతిని లక్ష్యాల ప్రయోజనం కోసము విద్యార్థి స్వయంగా తీసుకునే నిర్మాణాత్మకమైన ప్రయత్నము లేదా ఆలోచనయే ప్రకల్పన అని నిర్వచించారనమాట. ఇది రకరకాల శాస్త్రవేత్తలు ప్రాజెక్ట్ పద్ధతి గురించి ఈ విధంగా నిర్వచనం ఇవ్వడం జరిగింది. అందుకే నేను ముందే చెప్పాను ఈ ప్రాజెక్ట్ పద్ధతినే ప్రకల్పన పద్ధతి లేదా పరికల్పన పద్ధతి అని అంటారని. ఈ రోజు ఈ క్లాస్ లోని ఏం చెప్పానంటే ప్రాజెక్ట్ పద్ధతి నిర్వచనాలు చెప్పాను. ప్రాజెక్ట్ పద్ధతి ఎక్కడి నుంచి వచ్చింది, ఎవరు దాన్ని ఆ వ్యాప్తిలోకి తెచ్చారు, దాని నిర్వచనాలు ఏంటని చెప్పాను. నెక్స్ట్ క్లాస్ లోని ప్రాజెక్ట్ పద్ధతి సూత్రాలు అంటే ప్రాజెక్ట్ పద్ధతిలో ఉన్న ఇమిడి ఉన్న సూత్రాల గురించి నెక్స్ట్ క్లాస్ లో చెప్తానండి. ఇది చాలా చాలా ఇంపార్టెంట్ టాపిక్ అన్నమాట. బీఈడి ఎవరైతే చదువుతున్నారో వాళ్ళకి చైల్డ్ డెవలప్మెంట్ లోనే ఇది చాలా ఇంపార్టెంట్ టాపిక్. ఈ వీడియో కానీ మీకు నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఒకసారి మీరు ప్లేలిస్ట్ కానీ చూస్తే సబ్జెక్ట్ వారి టాపిక్స్ కూడా ఉంటాయండి. ఒకసారి ప్లేలిస్ట్ చెక్ చేసి మన ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియోకి లైక్ ఇవ్వండి. Okay, thank you.